ఆంధ్రప్రదేశ్ ఎంపీ, వైసీపీ పార్టీ కంటే కూడా ముందుగా ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎంపీ. ఎవరైనా సరే ఏ పార్టీ నుంచి గెలిచిన వాళ్ళైనా ఆ రాష్ట్రాన్ని, ఆ రాష్ట్రంలో ఉండేటువంటి ఆ సెగ్ పార్లమెంట్ సెగ్మెంట్ ఐదు లేదా ఏడు కాన్స్టిట్యున్సీస్ కలిపితే ఒక పార్లమెంట్ సెగ్మెంట్, ఆ సెగ్మెంట్ తరఫున పార్లమెంట్ లో కేంద్రంలో రిప్రజెంట్ చేసే వాళ్ళని మనం ఎంపీలుగా ఎంచుకుంటాం. సో ఆంధ్రప్రదేశ్ ఎంపీగా, ఆంధ్రప్రదేశ్ వైసీపీ పార్టీ ఎంపీగా లిక్కర్ స్కామ్ లో చాలా తీవ్రమైనటువంటి ఆరోపణలు ఎదుర్కొంటూ కోర్టులో ఈ రోజు ప్రవేశపెట్టబడినట్టు, అంటే నిజానికి శనివారం అరెస్ట్ చేశారు కదా, సోమవారం దాకా కోర్టు ఉండదు కదా అనుకున్నారు, కానీ ఏసీబీ కోర్టు మాత్రం స్పెషల్ గా ఓపెన్ చేసి ఆ దీనికి సంబంధించి కొన్ని విచారణలు అత్యవసర కేసులు జరుపుతూ ఉంటారు. సో అందులో భాగంగా విచారణ జరిపిన పరిస్థితి జరిగింది. అయితే ఏసీబీ కోర్టు హాల్లో ఈయన్ని అరెస్ట్, ఈయన్ని హాజరుపరిచేటువంటి క్రమంలో ఒక హై డ్రామా నడిచిందని చెప్పుకోవాలి. ఆ చాలా మంది లాయర్స్ ని అలౌ చేయలేదని, కొంతమంది పోలీసులకి లాయర్లకి మధ్య వాగ్వాదం జరగడం, ఆ ఈయన్ని ఎవరైతే మిథున్ రెడ్డిని సపోర్ట్ చేసే వాళ్ళు, ఆయన రిప్రజెంట్ చేసే లాయర్లు ఉంటారో వాళ్ళ తరఫు ఇంకొంతమంది లాయర్లను కూడా ఆపేశారు అనేటువంటి తీవ్ర ఆరోపణల నేపథ్యంలో మొత్తానికి ఒక హై డ్రామా, ఒక హడావిడి మధ్య ఈయన తీసుకెళ్లి కోర్టులో జైలు ప్రొడ్యూస్ చేశారు. రిమాండ్ ఖైదీగా ఇవ్వమని పోలీసులు కోరుతూ, ఈ కోర్టు వీళ్ళు కోరిన క్రమంలో ఏం జరిగిందంటే అకస్మాత్తుగా ఏదైతే వైద్య పరీక్ష నిర్వహించారో ఆ వైద్య పరీక్షకు సంబంధించి ఈసీజీకి సంబంధించినటువంటి రిపోర్ట్ మాత్రం ఇంకా రాలేదు, ఈ రిపోర్టు రావడానికి కొంచెం టైం పడుతుంది అనేసి పోలీసులు చెప్పడం జరిగింది. దానికి mithun reddy తరఫు లాయర్ ఏమన్నారంటే, నా క్లయింట్ కి బ్లడ్ లో క్లాట్స్ ఉన్నాయి, అందువల్ల పోలీసులు ఈ ఫైల్ బయటకు ఇవ్వట్లేదు, ఆ ఈసీజీ రిపోర్ట్ కనుక వస్తే అందులో క్లాట్స్ ఉన్నాయని తెలిస్తే మీరు రిమాండ్కి ఇవ్వరు కాబట్టి, హెల్త్ కండిషన్స్ ప్రకారం రిమాండ్కి ఇవ్వడం కుదరదు కాబట్టి పోలీసులు కావాలని ఆపేస్తున్నారు, ఈ ఫైల్ వచ్చినా కూడా డాక్టర్ ఏం ఫైల్ని ఆపేస్తున్నారు, కాబట్టి ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో మళ్ళీ చేయించండి, ఇంకో ప్రైవేట్ ఆసుపత్రిలో అనేసి mithun reddy తరఫున వాదనలు. అంటే ఒక వాదనలతో ఈ court A C B hall, court hall మొత్తం కూడా ఒక రకంగా దద్దరిల్లిపోయి ఒక రకమైనటువంటి డిస్కషన్స్ ఎక్కువగా హడావుడి హడావుడిగా అయిపోయిందని ఒక సినిమాటిక్ స్టైల్లో వీళ్ళు వాదనలు అక్కడ జరిగాయని చెప్పుకోవచ్చు. మొత్తం మీద ఈ వాదనలన్నీ విన్నటువంటి న్యాయమూర్తి మొత్తం రెండు వైపుల వాదనలు విని ఆగస్టు పదో తారీఖు వరకు ఈ కేసుని రిమాండ్కి ఇచ్చారు, అంటే రిమాండ్ ఖైదీకి పంపిస్తున్నారు. అయితే ఇక్కడ రెండు, ఒకటి why category భద్రతలో ఉన్నారు mithun reddy, చాలా మంది ఎంపీలకి why category భద్రత ఉంటుంది, అట్లాగే ఈయనకి కూడా why category భద్రత ఉంది. సో ఈయన why category భద్రతలో ఎంపీగా ఉన్నారు. ఈయనకి why category భద్రత ఉన్న కారణంగా ఆయనకి కంపల్సరీ ఒక సెపరేట్ సెల్ కానీ ఆ కైండ్ ఆఫ్ థింగ్స్ మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. అట్లాగే why category భద్రత ఉన్నటువంటి ఏ ఖైదీనైనా ఖచ్చితంగా సెంట్రల్ జైల్లో మాత్రమే ఉంచాలి. అందువల్ల ఆయన్ని తిరుపతి సెంట్రల్ జైలు కన్నా తీసుకెళ్ళాలి, లేకపోతే రాజమండ్రి సెంట్రల్ జైలు కన్నా తీసుకెళ్ళాలి. అందువల్ల ఆయన ఇప్పుడు రాజమండ్రి సెంట్రల్ జైలు తీసుకెళ్తున్నట్టుగా తెలుస్తుంది. చాలా మంది ఏంటంటే వైసీపీ అభిమానులు అంటున్న మాట మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయడం అన్యాయం అనే మాట వినిపిస్తుంది, కొంతమంది లేదు కరెక్టే అంటున్నారు. సో మీకేమనిపిస్తుంది, కరెక్ట్ లేదా అన్యాయం? రెండింటిలో ఒకే ఒక పదాన్ని మీరు క్లియర్ కట్ గా కామెంట్స్ లో రాయండి. జనం ఏమనుకుంటున్నారు అనేది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వరకు వీడియో వెళ్ళేలా చేస్తాను. సో కంపల్సరీ దయచేసి మీ కామెంట్ తెలియజేయండి, జనం ఏమనుకుంటున్నారో తెలియాలి, ఆయన అరెస్ట్ కరెక్టే లేదా అన్యాయం అనేది కామెంట్ చేయండి.